నువ్వు ఎమ్మెల్యేవా గుండావా? జర్నలిస్టులతో సహా అమ్మను అయ్యను తిట్టడం సబబేనా? అది నీ సంస్కారమా? వాస్తవాలు రాస్తే జర్నలిస్ట్ కాళ్ళు విరగ్గొడతావా? నీ మల్కాజిగిరి ఇలాఖాలో తొలి వెలుగు జర్నలిస్ట్ కాళ్ళు పెట్టవద్దా? ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతు నీ కుప్పిగంతులు ఆపు. టీజేఎస్ఎస్ రాష్ట్ర సహాయ కార్యదర్శి ఖాజా పాషా హెచ్చరిక. ఎమ్మెల్యే గారు వాస్తవాలను బరాబర్ రాస్తాం, నీ దిక్కున చోటు చెప్పుకో. వాస్తవాలను జనాలకు చూపెట్టడం మా విధి, మా కర్తవ్యం, మా ధర్మం. నీకు అనుకూలంగా నీ అడుగులకు మడుగులొత్తే విధంగా రాయడం మా పని కాదు. అధికారం చేతిలో ఉంది కదా అని విచ్చలవిడిగా విర్రవీగితే నిన్ను పాతాళానికి ఎలా తొక్కాలో మా కలానికి బాగా తెలుసు. మల్కాజ్గిరి నియోజకవర్గంలో తొలి వెలుగు జర్నలిస్ట్ రఘును కాలు పెట్టొద్దని కాళ్ళు పెడితే నీ చెంచాలు విరగ్గొట్టిస్తావా? నీకు అంత దమ్ముందా? అసలు నువ్వు ఎమ్మెల్యేవా గోండావా? చట్టాన్ని నీ చేతుల్లోకి తీసుకుని వాస్తవాలు రాసిన జర్నలిస్ట్ కాళ్ళు విరగ్గొడతావా అంటున్నావు. నీకు ఇది సబబేనా? చట్టసభల్లో శాసనాల ద్వారా న్యాయాన్ని ధర్మాన్ని పరిరక్షిస్తామని ప్రతిజ్ఞలు చేసి ఇప్పుడు సమాజంలో నాలుగో స్తంభమైన జర్నలిజంపై కుప్పిగంతులు తొక్కుతున్నావు. నీకు ఏం పోయే కాలం దాపురించింది? జర్నలిస్టులతో పెట్టుకున్నవాడు ఎవడూ బాగుపడలేదు, మట్టి కొట్టుకుపోతావు. నీవు 5 ఏళ్లు ఎమ్మెల్యేగా ఉంటావు, కానీ మేము బతికినంత కాలం జర్నలిస్టులుగా బతుకుతాం. అమ్మను ఆకలిని తిట్టావు, నీకు నోరు ఎలా వచ్చింది? అసలు నువ్వు మనిషివేనా? మాకు కూడా బూతులు వచ్చు, కానీ సంస్కారం అడ్డుపడుతుంది. బరాబర్ నీ మల్కాజిగిరి నియోజకవర్గంలో తొలి వెలుగు జర్నలిస్టుకు అండగా నిలుస్తాం. తెలంగాణ జర్నలిస్ట్ సంక్షేమ సంఘ తరపున నీకు తగిన బుద్ధి చెబుతాం. మరోసారి అవాకులు చవాకులు పేలితే రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు నీ దిష్టి బొమ్మను తగలేస్తాం. ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు నీ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. మరోసారి నోరు జారితే జాగ్రత్త, నీ బోడీ ఎమ్మెల్యే పదవిని ఎవరు చూడరు. జనాలు అన్ని గ్రహిస్తున్నారు. నీకు భవిష్యత్తులో వారు తగిన శాస్తి చేస్తారు. Senior journalist MD Khaja Pasha, TJSS రాష్ట్ర సహాయ కార్యదర్శి, షాద్నగర్, హైదరాబాద్.
Thank you, thank you, thank you. అన్న పక్కా బీజేపీ గారు వచ్చేస్తా అంటుండు ఇళ్ళకు. ఎందుకంటే సార్ నేను వర్షం హనుమంతరావు గారు ఇక్కడనే కూర్చుంటే మాకు ఎలాంటి సమస్య లేదంటే I swear on God, నేను చనిపోయినా పర్లేదు ఇక్కడనే వర్షంలో కూర్చుంటా, నాలా మొత్తం నేను కొట్టుకపోయినా పర్వాలేదు. అది చాలు కాదు కదా సార్, నేను ఉండి చేస్తాను, నన్ను ఎంకరేజ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఎవడు తొలివేలు కూడా వచ్చి పెట్టంగానే ముండా కొడుకులు లంజా కొడుకులు అంటే మా అమ్మ లంజనా, మా అయ్య లంజనా? ఏం నాకు ఉంది కదా, నాకు పౌరుషం ఉంది. వాడు వేస్ట్ ఫెలో, వాడు యూజ్లెస్ ఫెలో, వాడు అసలు తల్లిదండ్రులు కూడా చూడాడు. వాడు కూడా వాడు నన్నడానికి లీడర్ లాలే అంటాడు వాడు. వాని ఇంటికాడ పోయి మొత్తం ఇష్యూ చేస్తాను నేను. Let it be, నాకు నా ఓన్ కెపాసిటీ ఉంది. 74,000 ఓట్స్ వచ్చినాయి. I have high regards for Malkajgiri. I'm ready to sacrifice my life. తొలి వెలుగు వానికి వేస్ట్ ఫెలో, వానికి ఏం పని ఉండదు, ఓన్లీ యాంటీ గవర్నమెంట్ మాట్లాడుతూ ఉంటాడు. వాడిని కూడా ఈసారి వస్తే తంత వాడిని ఓపెన్ గా చెప్తున్నా. ఎవడు తొలి వెలుగు కూడా వచ్చి పెట్టంగానే ముండా అంటే మా అమ్మ మా అయ్య.
తప్పది.
ఏం నాకు ఉంది కదా, నాకు పౌరుషం ఉంది. వాడు వేస్ట్ ఫెలో, వాడు యూజ్లెస్ ఫెలో, వాడు అసలు తల్లిదండ్రులు కూడా చూడాడు. వాడు వాడండి వాడు నన్నడానికి లీడర్ లాలే అంటాడు వాడు. వాని ఇంటికాడ పోయి మొత్తం ఇష్యూ చేస్తాను నేను. వాడు ముండ గవర్నమెంట్ అంటే తొలి వెలుగు is worst fellow. తొలి వెలుగు వాడు ఎంటర్ కానీ మల్కాజ్గిరి I swear on వాడు ఓన్లీ యాంటీ గవర్నమెంట్. వీడు వెదా తొలి వెలుగు హైలైట్ కావాలని చెప్పి వాడు కొడుకులు అనిపిస్తే వాని అమ్మ ఆ తొలి వెలుగు అని అమ్మ వాని తొలి వెలుగు అని అయ్యల దొంగనా కొడుకులు వాడు వర్స్ట్ ఫెలోస్. ఆ తొలి వెలుగునికి నేను ఓపెన్ గా ఛాలెంజ్ చేస్తా ఉన్నా, if you are going to repeat the same thing, మా మీద కేసైనా పర్లేదు, మీ కాలు కొడుతా నా కొడుకు చెప్తున్నాను. యూస్లెస్ ఫెలో, ఏం మజాక్ అయిపోయిందా? వాడు తొలి వెలుగు ఇట్లా అంటే కానీ యూస్లెస్ ఫెలో.
నమస్తే. గౌరవనీయులైన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గారు, వరదల్లో ప్రజల్ని గాలికొదిలేసిన రాజకీయ నాయకుల మీద జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మీరు భుజాలు తడుముకొని బూతులు మాట్లాడడం, జర్నలిస్టుల్ని, జర్నలిస్టుల అమ్మల్ని బూతులు తిట్టడం మీ సంస్కారాన్ని తెలియజేస్తోంది. కష్టాల్లో ఉన్న ప్రజలు రాజకీయ నాయకుల్ని దూషిస్తే మీడియా కవర్ చేస్తుంది. ప్రభుత్వానికి అనుకూలంగా ఉంది మీడియా కాదు, అమ్ముడు పోయిన మీడియా. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడం మీడియాగా అది మా బాధ్యత, నిర్వహిస్తూనే ఉంటాం. అయినా తప్పు మీది కాదు. మీకు విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులు మిమ్మల్ని సక్రమ మార్గంలో నడిపి ఉంటే బాగుండేది. ఏం చేస్తాం, ఒక బూతు ఎమ్మెల్యే మన మధ్య ఉన్నారని సర్దుకుపోవడం తప్ప మీ బెదిరింపులకి బెదిరేది లేదు. ఈరోజే మల్కాజ్గిరి వస్తున్నా. మీ చుట్టూ చప్పట్లు కొట్టే కిరాయి మనుషులు నన్ను ఆపే ప్రయత్నం చేసుకోవచ్చు.